మీ ఏం IT AI job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
నేను వేసిన పడవ ఎలా వెళ్తుంది చూడరా.
నా పడవ నా పడవ నా చూడరా, అది చూడరా, నాదే బాగుంది.
రే ఇంకోటి రా.
అదేంటి బాబు, బుద్ధిగా చదువుకోవాల్సింది పోయి అలా పుస్తకాలు చింపేసి పడవలు చేస్తున్నారేటి?
ఇవాటితో మా పరీక్షలు అయిపోయాయి రాజన్న. డిగ్రీ చేతికొచ్చా నీలా పడవేసుకుని బతికేయాలిగా.
అబ్బో, మీరు అంతా డిగ్రీ చదివారనమాట.
మరేటనుకున్నావు?
అయితే నన్ను డౌట్ అడుగుతాను, చెప్తారేటే?
ఏంటో అడుక్కో అన్నా.
నీటిలో మేకైతే ఏటవుతుంది?
మునిగిపోద్ది.
మరి 100 మేకలు కొట్టిన నా పడవ ఎందుకు ములగలేదు?
అబ్బడి అబ్బా.
మనకే తప్పేసాడు.
మునిగిపోయింది నా పుస్తకం మొత్తం మునిగిపోయింది. ఒరే నీ బుక్ ఇవ్వరా.
అంత లేదమ్మా, ఇక్కడ ఎవరి దాడే చించుకోవాలి. కావాలంటే కిందగాడి బుక్ తీసుకొని చించుకో.
మనోడు చేపలతో మాట్లాడేస్తాడు రోయ్.
చూసావా, ఎగ్జామ్స్ అయిపోయినా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నాకు మాత్రం పిచ్చ టెన్షన్గా ఉంది. నెక్స్ట్ మంత్ ఎంబీఏ ఎంట్రన్స్ కదా, కష్టపడి చదువుతాను అనుకో, కానీ సీట్ వస్తుందట.
ఎరా, మా పుస్తకాలన్నీ పడవలు చేసేసుకోమని ఐడియా ఇచ్చేసి నీ పుస్తకాలు మాత్రం దాచేసుకుంటావా?
బుద్ధుందరా? పుస్తకాలంటే సరస్వతి, చదువులు తల్లి నీళ్ళ పాలు చేస్తారా?
అంటే జూనియర్స్ కమ్మేసి డబ్బులు తీసేసుకుందామనే.
కాదురా, సరస్వతిని పంపించి లక్ష్మిని తెచ్చుకుంటా.
ఇస్తారాగరా, నీకు ఎప్పుడు తొందరే.
రే విఠలు, మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చినందుకు చాలా thanks రా.
అంత లేదు, ఈడొచ్చింది రాజీ కోసం, నేనొచ్చింది నా లబ్డబ్ లాలి కోసం.
చా, లాలీ సిస్టర్ డాలీ వచ్చిందనుకో.
అమ్మో, అదొస్తే చాలా డేంజర్. ఒరే షాము, నీ రాజీ మ్యాటర్లో నీకు ఎంత హెల్ప్ చేశాను రా.
ఆహా,
నువ్వు రింగులు కావాలన్నావు, కొనిపెట్టానా?
కొనిపెట్టాడు కొనిపెట్టాడు,
నువ్వు దానికి రవ్వల నెక్లెస్ కావాలన్నావు, కోటిపల్లి నుంచి తెచ్చానా?
తెచ్చాడు తెచ్చాడు.
మరి నేను నీకు ఇంత హెల్ప్ చేశానుగా, నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చుగా.
ఏం చేయమంటావు?
పెద్దగా ఏం లేదురా, నువ్వు డాలీని పక్కకు తీసుకెళ్ళిపో, నేను లాలీతో మాట్లాడేసుకుంటా. వచ్చిందిరా.
రే ఆమెనేరా నిన్న గుడిలో చూసింది.
ఎవరు? ప్రెసిడెంట్ కూతురు రమ్య. తప్పురా, వచ్చే నెల దాని పెళ్ళి.
కాదురా, ఆ స్నానం చేస్తున్న అమ్మాయి.
ఆ అమ్మాయ ముందెప్పుడు చూడలేదే.
అవునరా, కొంచెం రమ్యని అడిగి ఎవరి తాలూకో కనుక్కోవా?
రేయ్, కొంతమంది అమ్మాయిలు డ్రెస్ ఇప్పమన్నా ఫీల్ అవ్వరు, కానీ అడ్రస్ అడిగితే చెప్పుచ్చు కొడతారు.
నువ్వు నోరు మూసుకొని కనుక్కుంటావా కనుక్కోవా?
ఎలా రా, రమ్యకి మన మీ మంచి ఒపీనియన్ లేదుగా, దాని కజినో ఫ్రెండో అయి ఉంటుంది, మళ్ళీ వెళ్ళి కనుక్కోవాలా?
నువ్వు కనుక్కుంటావా లేకపోతే నీళ్ళు అవుతామంటావా?
ఇప్పుడు నీకు ఆ అమ్మాయి ఎవరో తెలియాలి అంతేగా. అటుగా తిరిగమ్మా, ఇటు తిరగబాకే, ఆ అమ్మాయిని చూస్తూ ఉండమ్మా. ఏంటి ఏ రక్షించండి అయ్యా, రక్షించండి, ఆడికి ఈత రాదమ్మా, అమ్మా రక్షించండి అమ్మా, రక్షించండి, వాడు మునిగిపోతాడమ్మా, ఆడికి ఈత రాదమ్మా, రండమ్మా, వాడు మునిగిపోతాడమ్మా, అమ్మా వెళ్ళమ్మా, అమ్మా.
ఎవరండి పడిపోయింది?
ఎవరు పడిపోయారనేది ముఖ్యం కాదు, ఎవరు రక్షిస్తున్నారనేది ముఖ్యం. చూడండి ఎంత బాగా కాపాడుతుందో.
అరే అవును, నీకు ఈతొచ్చుగా, వెళ్ళి కాపాడొచ్చుగా.
అవుననుకోండి, కానీ ఈరోజు శనివారం, నెత్తి మీ నీటి చుక్క కూడా పడకూడదు.
అంటే స్నానం చేయలేదా?
రోజు చేస్తారేంటి? Only festival to festival.
ఛీ.
జోకరు. ఇదిగోరా, ఏ ఫర్ అమెరికా.
అరే అమెరికాలో స్కాచ్ బాగా చీప్ అంట కదా, మంచి మొదలు పెట్టిన స్కాచ్ బాటిల్స్ నెలకు 4 పంపు, నా జీవితానికి అవి చాలు.
చా, మరి నీ సంగతి ఏంట్రా?
నాకెప్పటి నుంచో ఎస్టీడీ బూత్ పెట్టుకోవాలని ఒక ఆశ అలా మిగిలిపోయిందిరా. నువ్వు ఎలాగే అమెరికా పోతున్నావు కదా, కొంచెం డబ్బులు పంపించానుకో, నేను నీ పేరు చెప్పుకొని బతికేస్తా.
ఆహా ఆయిల్, మరి నీ సంగతి ఏంట్రా?
అందరి ముందు చెప్తే బాగోదు, ఇట్రా.
ఏంటో?
నాకు అమెరికా నుంచి ఒక తెల్ల తొలమ్మని పంపించు.
ఆ నీ జిడ్డు మొహం మీద మన ఊర్లో ఏ అమ్మాయి అయినా ఉమ్మకుండా ఉందారా? అలాంటిది నీ ఆయిల్ ఫేస్ కి అమెరికా నుంచి అమ్మాయి కావాలా? వీడికంత అవసరమా? ఇలాంటి వాడు వల్లేరా అమెరికాకు పేరు వచ్చింది.
నాలంటుడా?
ఆ కొలంబస్ తో పాటు కోరుకొండ నుంచి మనలాంటోడు ఒకడు అమెరికా వెళ్ళాడు. ఆడక్కడ తెల్లతోల అమ్మాయిలు రేఖలన్నీ చుట్టుకుని వచ్చాడు. ఆడ తీరా వచ్చేసరికి ఏం తెచ్చావు ఏం తెచ్చావు అని దుబ్బేసరికి ఇదా అమెరికా ఇదా అమెరికా ఇదా అమెరికా అన్నంత అది అమెరికా అయిపోయింది.
షో అమ్మా, డబ్బులు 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 తీ.
షో నేను అమెరికా నుంచి పంపిస్తా. ఏ నాది వచ్చేసింది, నాది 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 నాదే. ఏ రే హ్యాండిల్ ఎదురా? హ్యాండిల్ విత్ కేర్ అంటే హ్యాండిల్ అద్దరు కేర్ఫుల్ గా పెట్టుకుంటాడా?
రేయ్, వచ్చిన వెంటనే నీ గోల మొదలైందా? పదహే.
ఇంకా నయం పెట్టాడు దగ్గర పెట్టుకుని హ్యాండిల్ పంపించలేదు యాదవా. రేయ్ ఈ ఆడ లేడీస్ని చూస్తుంటే నిజంగా అమెరికా వచ్చినట్టుందిరా. రేయ్ ఇక్కడ ఆడ లేడీస్ ఇంత కసక్కున ఉంటారని తెలిస్తే బ్రహ్మదేవుని బతిమిలాడైనా సరే ఇక్కడ పుట్టేటోను కదరా.
నోరు మూసుకొని స్వప్నం వచ్చిందో లేదో చూడు.
మన కోసం స్వప్న ఎయిర్పోర్ట్కి వచ్చేసి కారులో ఎక్కించుకుని తీసుకెళ్ళిపోద్దని కోరుకొండలో ఓ తెగ మోస్తావు కదా, ఎల్లెతుక్కో.
అది కాదురా, లెక్క ప్రకారం రావాలి.
లెక్క ప్రకారం, సోషల్ ప్రకారం, సైన్స్ ప్రకారం మనం కోరుకొండలో అనేసుకున్నాం కదా అని చెప్పి ఇక్కడ అమెరికాలో జరగదు. బయటికి వెళ్ళి ఆటోనో రిక్షా ఉందేమో చూడు, ఆడి చేతిలో స్వప్న డ్రెస్ పెట్టి తిన్నగా ఇంటికి వెళ్ళిపోదాం పదా.
సరే పద. అదెవరు తీసుకొస్తారు?
ఓ సారీ, అబ్బా అమెరికా వచ్చిన మోత తప్పలేదు. రే నన్ను వదిలి ఎటు వెళ్ళిపోతున్నావురా? రే ఇది ఎలా దిగలరా, ఇలా తిరుగుతోంది. రే కిరణ్, రే నాకు భయం వేస్తుందిరా. రే కిరణ్ పట్టుకోరా నన్ను. అమ్మయ్యా సేఫ్గా దిగాను రా బాబాయ్ రాకుండా.
Hi Kiran. Hi. Welcome to America. Hey, what are you looking at? Huh?
Swapna, నిన్ను అసలు గుర్తుపట్టలేదు తెలుసా?
ఏం బాలేనా?
చాలా బాగున్నావు.
Thank you. Come on, let's go.
స్వప్న, ఇక్కడ నుంచి మీ ఇల్లు ఎంత దూరం?
80 మైల్స్.
ఏంటి మీరొక్కరు 80 మైల్స్ కమింగా?
నో నో, నాతో పాటు my car also coming.
A nice car.
ఏంటి కారుకి టాప్ లేదు?
రే స్వప్న, మరి మీ అమ్మ నాన్న?
వాళ్ళు చాలా బిజీ, హార్ట్ సర్జన్స్ కదా. వాళ్ళిద్దరూ కలవటమే 3 డేస్కి ఒకసారి. ఇక నన్ను కలుసుకునేది వీక్లీ వన్స్. ఇది అమెరికా బాబు. ఇప్పుడే కదా మీరు వచ్చింది, ముందు ముందు మీకే తెలుస్తుందిలే. Get it.
Okay. Wow,
అయ్యి బాబోయ్, ఇది ఇల్లా?
మీకోసమే. బాగుందా?
బాగుంది.
బాగుండడం ఏంటండి, అద్దిరిపోయింది. ఒకసారి చూడొచ్చా?
Go ahead, feel at home, come.
బెడ్రూమా?
Yeah, అదిగో అదే కిచెన్. అండ్ రైట్ సైడ్ వెళ్తే
ఆహా.
ఏంటిది ఒకటే మంచం ఉంది, మీ ఇంట్లో ఇంకో మంచం లేదా?
అదిగో పైన.
అదా. ఈ అమ్మాయికి మన గురించి చాలా తెలియాలి. అసలు ఇండియన్ వుడ్తో చేసిన మంచాలే మనం బరువు మోయలేకపోయాండి. ఇంక ఈ American would be I don't think so. So risk ఎందుకు, వాడు పైన పడుకుంటాడు, నేను కింద ఈ బెడ్ మీద అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తాను. ఎరా నీకు ఓకేగా? ఇంతకీ మన ఇల్లు ఎక్కడండి?
మనిల్లు కాదు, మా ఇల్లు. ఇక్కడికి 20 మైల్స్.
ఓహో,
కానీ మీరు రోజు వెళ్లాల్సిన గుడి పక్కనే ఉంది.
అబ్బా ఎంత అదృష్టమో.
ఓ my God, నా కాలేజ్కి టైం అవుతోంది, నేను వెళ్తాను. ఓకే?
స్వప్న, ఈ రోజైనా మాతో పాటు ఉండొచ్చు కదా?
అమ్మో, ఒక్కరోజు కాలేజ్కి వెళ్ళకపోతే ఇంకేమైనా ఉందా? I miss a lot.
ఏంటి మీ ఊళ్ళో రోజు కాలేజ్కి వెళ్తారా?
ఏ, మీ ఊళ్ళో వెళ్ళరా?
వెళ్తాం, ఎందుకు వెళ్ళాం? జాయినింగ్ రోజు వెళ్ళి ఫేసులు చూపిస్తాం, మళ్ళీ సప్లిమెంటరీకి వాళ్ళే పిలిచి ఫేసులు చూస్తారు.
నేను అలాగే హార్ట్ సర్జన్ అయిపోతే ఫస్ట్ ఆపరేషన్ నీకే చేస్తాను.
అమ్మో చచ్చూరుకుంటా.